నాన్నా, నేను ఆఫీస్కి వెళ్తున్నా, జాగ్రత్త, అసలే రోజులు బాలేవు.
సరే బాబు.
ఆ?
సార్, మీకు పార్సల్ వచ్చింది.
పార్సల్ వచ్చిందా? మా అబ్బాయి లేడయ్యా, బయటికి వెళ్ళాడు.
తీసుకోండి. తొందర నెంబర్ చెప్పండి, ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చింది, చెప్పండి.
396800.
ముసలోడికి ఏం తెలీదు, ఈజీగా బక్రాన్ చేశా. అన్నా, ముసలోడు బక్రాలా దొరికాడు, తీసుకో ఓటీపీ.
అవునా? చెప్పు చెప్పు.
396800.
అరే, ఓటీపీ రాంగ్ అని చూపిస్తుందిరా.
ముసలోడు రాంగ్ ఓటీపీ చెప్పాడా?
నాన్నా, ఇప్పుడు ఎక్కువగా స్కామ్లు జరుగుతున్నాయి. ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ అడిగినా లేదా ఇంటికి వచ్చి ఓటీపీ అడిగినా ఇవ్వద్దు, సరేనా?
సరే బాబు.